Hello, hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో నా చిన్న తమ్ముడి బారసాల ఎలా జరిగింది అన్నది చూస్తారు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా.
తెలుసా? చూడు చెప్తాను విను. వీళ్ళు అక్కడ కోవ ఉంటుంది కదా, చిన్న కోవ చిన్నది.
ఇది ఒక weekend vlog, that too on Saturday. ఆ రోజు మార్నింగ్ వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ లాస్ట్ నైట్ నాకు బాగా లేట్ అయిపోయింది పడుకునేసరికి. ఇంకా లేచేసరికి ఆల్మోస్ట్ 11:30 అలా అయిపోయింది అనమాట. ఇంకా తొందరగా రెడీ అయ్యి నేను భావన వెళ్ళి బుడ్డోడిని స్కూల్ నుంచి తీసుకొచ్చాం. డైరెక్ట్ గా ఫ్లాట్ కి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే ఈ బుడ్డోడిని చూడడానికని అచ్చు వాళ్ళ ఇంటికి వచ్చాము. And here introducing my little brother. నన్ను రెగ్యులర్ గా ఫాలో అయ్యే వాళ్ళకి బెన్నీ బాయ్ అందరికీ తెలిసే ఉంటాడు. సో బెన్నీ బాయ్ వాళ్ళ బ్రదర్ అనమాట వీడు. వీడు క్యాండీ బాయ్. ఈ రోజు ఈ బుడ్డు బాబుకి పేరు పెడుతున్నాం. సో ఏం పేరు పెట్టాము ఏంటి అన్నది కూడా ఈ వ్లాగ్ లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది. ఇదిగోండి బెన్నీగాడు చూసారా ఎంత అల్లరి చేస్తూ ఉన్నాడో. వీడు నా పెద్ద తమ్ముడు. ఏ మాత్రం మెయిన్ డోర్ ఓపెన్ చేసి ఉన్నదా వెంటనే రోడ్ మీదకి వెళ్ళిపోతాడు. వీడు ఎంత నాటీ ఫెలో అయిపోయాడంటే వియాన్ బాబే చాలా అల్లరి చేస్తున్నాడు అనుకునే వాళ్ళం, బట్ వియాన్ కన్నా చాలా అల్లరండి బెన్నీగాడు. బెన్నీకి క్వైట్ ఆపోజిట్ క్యాండీ. వీడైతే అసలు అల్లరే చేయట్లేదు.
ఏదో అడుగుతున్నాడు రా వాడు నిన్ను వియాన్.
అడంతే.
చాక్లెట్ అడుగుతున్నాను,
అయ్ తల్లి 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 తల్లి.
బెన్ని చూడు.
వదిలే వదిలే వదిలే, ఆడు ఏం చేస్తాడు చూద్దాం. ఏడ్ చేశాడమ్మా మామ నిన్ను వియాన్.
చూసారా వియాన్ మీద ఎంత కోపంగా పైకెక్కుతున్నాడో, వాడిని కొట్టేయడానికి రెడీ అయిపోతున్నాడు అనమాట. వియాన్ బాబుకి బెన్నీగాడు మామయ్య అవుతాడు. సో అలా వాళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉన్నారనమాట. అండ్ ఈ లోపు భావన అయితే తాతయ్యని ఆట పట్టిస్తూ ఉంది.
వీడియో
తినిన తర్వాత చెప్తాను.
మరి హాయ్ చెప్పు.
బెన్నోడు తాత హాయ్ ఫ్రెండ్స్ చెప్పు తాత.
హాయ్ ఫ్రెండ్స్ అను. తినేసాక చెప్తాడు టాగు. మరి బే తిని గబగబా వీడియో ఫాస్ట్గా అయిపోతుంది.
నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు.
తాత
తినేసాక చెప్తాడులే.
ఏ తాగు. ఆవిడ పంపేస్తున్నాడు.
అడికిచ్చి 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 వియాన్ పుల్లిచ్చి.
అది తిందు నాకు డాడీ, నాకు డాడీ.
ఇదా ఇదా పట్టు పట్టు. ఆడికొచ్చు అన్నీ నేర్పించాలి మనం. నువ్వెందుకున్నావు? ఎక్కడికి వెళ్ళాడు తాత?
ఎవరు?
డాడీ.
బెన్నీకి క్యాండీకి ఏజ్ డిఫరెన్స్ అయితే ఎక్కువ లేదండి, జస్ట్ ఒక 1 ఇయర్ డిఫరెన్స్ ఉందేమో అంతే. బెన్నీ బాయ్ చాలా చిన్నోడు, వాడికి ఏం చేయాలి ఏం చేయకూడదు, ఏది మంచి ఏది చెడు అనేది ఇంకా తెలియట్లేదు. అతి పిల్లకాయ అనమాట వీడు. వెళ్ళి కరెంట్ ప్లగ్గుల్లో చేయి పెట్టడం, మంచం మీద నుంచి దూకేయడం అలాంటివి చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా అలా కొంచెం సేపు మా తమ్ముళ్ళతో ఆడుకొని మళ్ళీ ఫ్లాట్ కి అయితే వచ్చేసాను. రాగానే లంచ్ చేసేసి ఇప్పుడు రెడీ అవుతున్నా.
ఎందుకంటే సాయంత్రం చెప్పాను కదా చిన్న బాబుది బారసాల ఫంక్షన్ ఉందని చెప్పేసి. రీసెంట్ గా నేను నా స్కిన్ కేర్ రొటీన్ మీతో షేర్ చేశాను. అందులో నేను యూజ్ చేసిన ప్రోడక్ట్స్, క్లెన్జింగ్ కి ఏం యూజ్ చేస్తాను అండ్ ప్యాక్ కి ఏం యూజ్ చేస్తాను అన్నది క్లియర్ గా చెప్పాను. సేమ్ అవే ప్రోడక్ట్స్ నేను ఇంకా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. అవి నిజంగా నా స్కిన్ మీద మంచి రిజల్ట్స్ అయితే చూపించాయండి. మెయిన్ గా నా స్కిన్ మీద ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అయింది. స్లోగా నా స్కిన్ కూడా గ్లోయింగ్ గా తయారవుతూ ఉంది. And only because of this pack అని నేను చెప్పను. ఒక 70% ఈ ప్యాక్ వల్ల రిజల్ట్ ఉంటే ఇంకొక 30% ఇంటర్నల్ కేర్ వల్ల కూడా ఉంటుంది. రీసెంట్ గా నాకు నోస్ సర్జరీ అయిన విషయం మీ అందరికీ తెలిసిందే. సో నోస్ సర్జరీ అయిన తర్వాత నాకు multi vitamin tablet doctor recommend చేశారనమాట. అది రెగ్యులర్ గా తీసుకుంటున్నాను. And at the same time water కూడా ఎక్కువ తీసుకోవాలి. నేను ఫ్రూట్స్ అయితే ప్రస్తుతానికి అవాయిడ్ చేశానండి. సో ఫైనల్ గా నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, ఎక్స్టర్నల్ కేర్ అంటే పై పూతలు మనం ఎన్ని వేసినా ఇంటర్నల్ కేర్ తీసుకుంటేనే మనకి రిజల్ట్ ఉంటుంది. సర్జరీ అయిన తర్వాత this was the first time నేను స్కిన్ కేర్ తీసుకోవడం. సో మంచిగా స్కిన్ కేర్ తీసుకొని ఫ్రెష్ అయిపోయి రెడీ అయ్యి నేను అత్తయ్య బుడ్డోడు కలిసి అచ్చు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. వీళ్ళు ఒక పక్క పని చేస్తున్నారు కానీ బ్యాక్ ఎండ్ లో ఆ టీవీ పెద్ద సౌండ్ పెట్టి గోల గోలగా ఉంది. ఇంకా నేను వెళ్ళగానే టీవీ ఆఫ్ చేయించేశాను. అండ్ ఇంక ఇక్కడ చూసారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో బిజీగా ఉన్నారు. మునమ్మ ఇంకా అనుష వీళ్ళిద్దరూ కూడా పసుపు కుంకుమ ప్యాకెట్లు కడుతూ ఉన్నారు. బెన్నీ బాయ్ అయితే పడుకున్నాడు. ఇంకా మేమైతే బుడ్డోడికి ఏం పేరు పెడదాము అని డిస్కస్ చేసుకుంటూ ఉన్నాము.
ఒక టాయ్ చూపిస్తాను చూడండి, ఫ్యాన్.
ఇంకా నేనైతే తాంబూలం కోసం అని అటుకులు బెల్లం కలుపుతున్నాను. సో మీలో ఎంతమందికి అటుకులు బెల్లం అంటే ఇష్టం నాకు కామెంట్స్ లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టము. మెయిన్ గా బెల్లం ముక్కలు ఏరుకొని తినేసేదాన్ని ఇలా తాంబూలంకి ఎవరైనా ఇస్తే. ఈ ఫంక్షన్ మేము మరీ గ్రాండ్ గా అంటూ ఏం చేసుకోవట్లేదండి. ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ వరకు అలా ఇంట్లోనే సింపుల్ గా చేసుకుంటున్నాము, ఎటువంటి హడావిడి లేకుండా.
మా అమ్మగారు.
మధ్య మధ్యలో సౌండ్స్ ఎక్కువ వస్తే ప్లీజ్ ఇగ్నోర్, because ఈ వీడియో నేను వీలైనంత వరకు ఒరిజినల్ క్లిప్పింగ్స్ తోనే యాడ్ చేసి పెడదామని అనుకుంటున్నాను. Because మా అందరికీ కూడా ఒక మెమరీలా ఉంటుందని చెప్పేసి. ఇంక ఇక్కడ చూసారు కదా, హడావిడి స్టార్ట్ అయిపోయింది. అచ్చు గారెలు వేస్తుంది, బట్ ఏం అందించాలన్నా తనకే తెలుస్తుంది, because అది తనిల్లు కాబట్టి. అందుకనే నేను గారెలు వేస్తానని అచ్చుని పంపించాను. అన్ని గారెలు నేను వేయలేదులేండి, ఒక 2 వాయిలు మాత్రమే వేశాను. ఆ తర్వాత మిగతా పనిలో పడిపోయాను. అండ్ చెప్పాను కదా, ఈ ఫంక్షన్ చాలా సింపుల్ గా ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి ఉయ్యాలు కూడా ఇంట్లోనే కడుతున్నాము. సో ఉయ్యాలు కట్టడం కోసం అని బాబాయ్ ఫ్యాన్ రిమూవ్ చేశారు. అండ్ అనుష వాళ్ళు ఇక్కడ తాంబూలం కోసం అన్ని సాగ్రిగేట్ చేసి పెడుతున్నారు. ఇలా ఏ ఫంక్షన్స్ అయినా సరే మాది చాలా పెద్ద ఫ్యామిలీ అండి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, మా డాడీ సైడ్ ఫ్యామిలీ చాలా పెద్దది అని చెప్పేసి.
నానమ్మలు, తాతలు, పిన్ని, బాబాయ్, అత్త, మామ ఇలా అందరూ కలిపి దాదాపుగా ఒక 200 మంది పైనే ఉంటారు. సో ఇలా ఏ చిన్న ఫంక్షన్ చేసుకోవాలన్నా మా ఫ్యామిలీలో వరకు మాకు సరిపోతుంది. ఇంకా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీని పిలుచుకుంటే దాదాపుగా ఒక 500 మంది పైనే ఉంటారనమాట. అదనమాట విషయం. ఇంక ఇక్కడైతే చూసారు కదా, మా బాబాయి బుడ్డోడు కోసం అని చెప్పేసి ఉయ్యాల కడుతున్నారు. ఈ ఉయ్యాల పట్టు చీరతోనే కట్టాలి. ఇంకా ఉయ్యాల అక్కడ కడుతూ ఉన్నారు కదా, ఈ లోపు ఇది గుర్తొచ్చింది, గొడ్డలి అంటారు. సో ఆ గొడ్డలికి మంచిగా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టాలన్నమాట. ఇలా రాయడం కూడా ఒక నిండు ముత్తైదువు రాయాలి అంటారు. సో నానమ్మ ఇక్కడ చేస్తూ ఉంది. ఇలా బారసాల చేయడం అనేది ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి అలా ఉంటది కదా. ఇంకా మేం ఫాలో అయ్యే రిచువల్ ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ గొడ్డలికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. సారీ అండి, ఇది గొడ్డలు అంటారా లేకపోతే శనికాలు అంటారో నాకు నిజంగా ఐడియా లేదు. ప్రస్తుతానికి నాకు హెల్ప్ చేయడానికి అత్తయ్య కూడా పడుకుంది. బట్ మీకు ఎవరికైనా తెలిస్తే గనక అది ఏమంటారో నాకు please do let me know in the comment section below. ఇంకా చాలా వ్లాగ్ అయితే ఉంది, బట్ ఆ క్లిప్పింగ్స్ వేరే మొబైల్లో షూట్ చేసినట్టున్నాను. వీలైతే మిస్ చేసిన క్లిప్పింగ్స్ అన్ని రేపటి వ్లాగ్ లో యాడ్ చేస్తాను. సో ఇంక ఇక్కడ చూసారు కదా, పసుపు రాసిన గొడ్డలి ఏదైతే ఉందో అది ఫస్ట్ ఉయ్యాల్లో పెట్టి ఊపుతారనమాట. అది కూడా నిండు ముత్తైదువులు అని చెప్పాను కదా. సో అలా ఒక ముగ్గురు కానీ ఐదుగురు కానీ ఆర్డర్ అంతా కూడా ఆడ్ నెంబర్స్ లో ఉండాలి. సో అలా ఒక ఐదుగురో ఏడుగురో తొమ్మిది మందో మొత్తానికి ఆ ఉయ్యాల్ని ఊపి ఆ తర్వాత ఆ గొడ్డల్ని తీసి కిందన పెడతారు. అలా గొడ్డల్ని తీసి కిందన పెట్టిన తర్వాత ఆ ఉయ్యాలలో బాబుని వేస్తారు.
అందరూ తెల్లగా పడ్డారని చెప్పండి. ఓ మాత్రం మరీ తెల్లగా తీస్తాను ఇప్పుడు.
ఏ వీడియో వెనకాల వేసారా ఇటు?
అప్పటి వరకు ఎంత బుద్ధిగా ఉన్న పిల్లలైనా ఇలా ఎక్కువ మంది జనాల్లో that fan ఏమీ లేకపోతే చాలా సఫికేషన్ వచ్చేసి ఏడుస్తూ ఉంటారు కదా. ఈ బుడ్డోడు కూడా అంతే, ఆ టైం వరకు బానే ఉన్నాడు. బట్ అలా ఉయ్యాల్లో వేసేటప్పుడు మాత్రం చాలా క్రాంకీ అయిపోయాడు. ఇంకా అలా బుడ్డోడిని ఉయ్యాల్లో వేసేసిన తర్వాత వాడి నేమ్ ఏంటి అన్నది వాళ్ళ పేరెంట్స్ చెవిలో చెప్పాలి. ఇంకా వాడికి వాళ్ళ ఫాదర్ మదర్ ఇద్దరు పేరు చెప్తున్నారనమాట. వీడి పేరు ఏంటి అన్నది నేను ఇప్పుడే రివీల్ చేయను, మీరందరూ గెస్ చేయండి. వీడి నేమ్ స్టార్టింగ్ 2 లెటర్స్ వచ్చేసి MA అన్నమాట. అటు శివయ్య నేమ్ వస్తుంది. సో ఆ నేమ్ ఏంటి అనేది ఎవరైనా గెస్ చేస్తే let me know in the comment section below. ఏం పేరు పెట్టారు అనేది వీడియో లాస్ట్ లో మీకు రివీల్ చేస్తాను. అలా ఫంక్షన్ చాలా బాగా అయిందండి. బట్ చెప్పాను కదా, కొన్ని క్లిప్పింగ్స్ నేను వేరే మొబైల్లో షూట్ చేయడం వల్ల అవన్నీ మిస్ అయిపోయాయి. ఆ మొబైల్ డాడీ దగ్గర ఉండిపోయింది. ఇప్పుడు వెళ్ళి తీసుకొద్దామన్నా సరే నేను వాయిస్ ఓవర్ ఎప్పుడు ఇస్తున్నాను తెలుసా, ఎర్లీ మార్నింగ్ 4:30కి ఇస్తున్నా. ఇందాకే ఆఫీస్ లాగౌట్ అయ్యి ఈ వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఈ టైం అయిందనమాట.
ఇప్పుడు వెళ్ళి డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు కాబట్టి ఆ క్లిప్పింగ్స్ అన్ని కూడా నేను వీలైతే రేపటి వ్లాగ్లో యాడ్ చేస్తాను. చాలా పని చేసిన తర్వాత ఆరాంగా పడుకోవాలి అనిపిస్తుంది కదా, సో అలా వీడు నామకరణం అయిపోయిన తర్వాత వీడైతే నా దగ్గర చక్కగా పడుకున్నాడు. ఆ రోజు నాకేమనిపించిందంటే యాక్చువల్ ఫంక్షన్ వీడిది, కానీ హడావిడి అంతా మా అచ్చుదనమాట. మా నాన్నమ్మ అంటే ఆ మాత్రం ఉంటది కదా, వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకోవడం, వాళ్ళందరికీ స్నాక్స్ ఇచ్చామా లేదా, అండ్ వచ్చిన వాళ్ళందరికీ సారీ పంచి పెడతారు. అంటే డెలివరీ అయిన తర్వాత పుట్టింటికి వెళ్ళిపోతారు, మళ్ళీ అత్తోరింటికి వచ్చినప్పుడు పిల్లోడితో పాటు సారీ కూడా తీసుకొస్తారు. సారీలోని చలిమిడి మెయిన్ ఇంపార్టెంట్. రిమైనింగ్ స్వీట్స్ అంటే లడ్డు, కాజా ఇవన్నీ తీసుకొస్తారు, కానీ చలివిడి మాత్రం మెయిన్, అది కడుపుకి చలవ అంటారు. అలా తెచ్చిన సారీని ఇంటికి వచ్చిన బంధువులందరికీ పంచుతారనమాట. సో ఆ హడావిడంతా అచ్చు చూసుకుంటూ ఉంది. వీడైతే నా దగ్గర హ్యాపీగా పడుకున్నాడు. సో ఇలా బుడ్డోడి బారసాల ఫంక్షన్ అయితే జరిగిందండి. ఇంతకీ మా బుడ్డోడికి ఏం పేరు పెట్టుంటామో ఇప్పుడైతే రివీల్ చేసేస్తాను. ఒక చిన్న టీజర్ లాగా చేసాము, అది మీకు ఇక్కడ యాడ్ చేస్తాను.
బట్ ఈ టీజర్.
ఒరిజినల్ సాంగ్ తో మీరు చూడాలి అనుకుంటే కనుక మన ఛానల్ the Instagram link నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడ పోస్ట్ చేస్తాను, చూడండి. ఇంకా లేట్ చేయకుండా బుడ్డోడికి ఏం పేరు పెట్టాము అనేది చూసేయండి. ఇంకా నా చిన్న తమ్ముడు పేరు నయన్ మాన్విక్, పెద్దోడు పేరు మోనిక్, చిన్నోడు మాన్విక్ అనమాట. సో నేమ్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ చూసారు కదండి, నా చిన్ని తమ్ముడి బారసాల ఈవెంట్ అయితే ఇలా జరిగింది. అండ్ ఈ వ్లాగ్ ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. అండ్ ప్లీజ్ అబ్బా, ఎవరు దిష్టి పెట్టద్దు. అండ్ మీరందరూ మంచిగా బుడ్డోడిని బ్లెస్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ బుడ్డోడి మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. And thank you all so much for watching this video till the end. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.